వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇడుపులపాయలు ఈ నెల 16వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల లిస్టును ప్రకటించబోతుంది. 2019లో ఇక్కడ ప్రకటించిన సెంటిమెంట్ను కంటిన్యూ చేసుకుంటూ ఇప్పుడు కూడా అక్కడే ప్రకటించబోతూ ఉన్నారు. ఈ క్రమంలో మరికొన్ని నియోజకవర్గాల్లో ఎవరు బరిలోకి దిగబోతున్నారో అన్న వాటి మీద క్లారిటీ రావాలి. కొన్ని నియోజకవర్గాల్లో అసంతృప్తులు ఇంకా రాజ్యమేలుతూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఏకతాటిపై తీసుకొని వచ్చేసి వైసీపీ అభ్యర్థి కోసం, ఆ గెలుపు కోసం పని చేయించుకోవాలి. ఈ క్రమంలో అందరి దృష్టి కేంద్రీకృతమైన కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ నియోజకవర్గాల్లో ఉన్న వాళ్ళనే కంటిన్యూ చేస్తారా, లేకుంటే మార్చే పరిస్థితి వస్తుందా అని. సో అటువంటి నియోజకవర్గాల మీద జగన్మోహన్ రెడ్డి గారు కూడా దృష్టి పెట్టారు. తాజాగా నిన్న సాయంత్రం కూడా ఆ నియోజకవర్గాల్లో ఉన్న అసంతృప్తులతో పాటు, ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అసంతృప్తులతో పాటు అక్కడ ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళని, టికెట్ ఆశిస్తున్న వాళ్ళని కూడా పిలిపించి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వైసీపీలో రెండు వర్గాలు ఉన్నాయనుకోండి, రెండు వర్గాలను పిలిపించి వాళ్ళ సమక్షంలోనే మాట్లాడుతూ ఉన్నారు. అదే వీళ్ళకి ఇస్తే కలిసి పనిచేస్తారా, వీళ్ళకి ఇస్తే కలిసి పనిచేస్తారా, ఇంకో వ్యక్తికి ఇస్తే కలిసి పనిచేస్తారా ఏంటి అని చెప్పి. సో తేల్చే సమయం వచ్చింది. అట్లా ప్రధానంగా ఇప్పుడు అందరి దృష్టి కేంద్రీకృతమైంది నగిరి మంత్రి రోజా గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి రోజా గారి నియోజకవర్గంలో తననే కంటిన్యూ చేపిస్తున్నారా, వేరే వాళ్ళకి అవకాశం ఇస్తారనే క్వశ్చన్ మార్క్. రోజా గారిని అక్కడ ఉన్న అసంతృప్తులను కూడా ముఖ్యమంత్రి గారు పిలిపించారు. తాజాగా ఏం మాట్లాడారు అన్నది క్లారిటీ రావాలి. అండ్ సత్తెనపల్లి అంబటి రాంబాబు గారు మరి తనను అక్కడే పోటీ చేస్తున్నారా, ఇంకొకరికి అవకాశం ఇస్తున్నారా, వాళ్ళను కూడా పిలిచి మాట్లాడారు. నరసరావుపేట అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని కూడా పిలిపించి మాట్లాడారు. అంటే సీఎం గారు పిలిపించి మాట్లాడింది. కొందరికి నియోజకవర్గంలో ఏమైనా కనుక మరి కొన్ని ఓవర్కమ్ చేయాల్సిన సమస్యలు ఉంటే వాటి కోసం ముఖ్యమంత్రి గారితో మాట్లాడడానికి వచ్చారు. బట్ రోజా గారు అంబటి రాంబాబు గారి విషయంలో మాత్రం సీటు విషయం డిస్కస్ చేయడం కోసమే డెఫినెట్లీ పిలిపించారు. మరికొన్ని నియోజకవర్గాల నుంచి కూడా చాలామంది నాయకులు అయితే క్యూ కట్టారు. అండ్ ఇప్పటికే ప్రకటించిన ఇన్ఛార్జీలు ఎవరైతే ఉంటారో కొత్తగా ఆ ఇన్ఛార్జీలు కూడా కొన్ని చోట్ల అందరినీ కలుపుకొని పోలేకపోతున్నారు అనే విమర్శలు ఉన్నాయి. మరి అక్కడ కూడా దృష్టి పెట్టి సరిచేసే టైం ఉందా ఇప్పుడు? వాటి మీద కూడా దృష్టి పెట్టి ఏమైనా మార్చే పరిస్థితి ఏమైనా ఉంటుందా? కొన్ని నియోజకవర్గాల్లో చాలా కంప్లైంట్స్ వెళ్ళాయి కొన్ని నియోజకవర్గాల నుంచి, వాళ్ళకి ఇస్తే పని చెయ్యము అని. మరి ఆ కంప్లైంట్స్ మీద కూడా ఏమైనా దృష్టి పెడతారా, లేకుంటే ఇప్పటికే ప్రకటించిన వాటిలో 2-3 మార్పులు చోటు చేసుకుంటాయని చెప్పి అంటున్నారు. ఆ సంఖ్య ఏమైనా పెరుగుతుందా? ఆ మార్పులు చోటు చేసుకుంటే ఎక్కడ చోటు చేసుకుంటుంది? సో ఈ అన్ని విషయాలకు అయితే మరికొన్ని గంటల్లో తెరబడబోతూ ఉంది.